భగవంతుడు అంటే పూర్ణాత్మ, భక్తులకు అంటే ధ్యానులకు. ఎందుకు ఈ పదం వాడానంటే భక్తితో ఆరాధన చేసేవారికి భగవంతుడే దైవం, మోక్షం కోసం ధ్యానం చేసేవారికి పూర్ణాత్మే దైవం. అందుచేత పూర్ణాత్మ ధ్యానులకు చేసే మేలు తెలియదు. పూర్ణాత్మ ప్రేమ స్వరూపుడు, ధ్యాన వత్సలుడు. భక్తిలో ఉండేవాళ్ళకి భక్త వత్సలుడు అంటారు, ధ్యానంలో ఉన్నవారు ధ్యాన వత్సలుడు అనుకోవచ్చు. అనుగ్రహించడానికి ఉన్నాడు. ఎందుచేతనంటే ఒక ఉదాహరణ చూద్దాం. ఓ చిన్న పిల్లవాడు ఉన్నాడు, పాకే స్టేజ్ దాటింది, ఇంచక్క కూర్చుని ఆడుకుంటున్నాడు. ఇంతలో భయంకరమైన కాలనాగు నాగుపాము పడగ విప్పి బుసలు కొట్టుకుంటూ మెల్లిగా ఈ పిల్లవాడికి ఎదురు వస్తూ ఉంది. ఆ పిల్లవాడు పామును ఎప్పుడు చూడలా, అదేంటో తెలీదు. ఆ వయసులో పిల్లల యొక్క లక్షణం ఏంటంటే ఏది కనిపిస్తే దాన్ని పట్టుకుని ఆడుకోవడమే వాళ్ళు చేసేది. ఇక్కడ ఈ పిల్లవాడికి ఆ కొత్తగా వచ్చినటువంటి ఆ కాలనాగు అది వాడి మృత్యు స్వరూపం అని తెలియక అది ఆట వస్తువు అని భావించాడు. ఆడి ఉద్దేశం ఏంటంటే ఆ బొమ్మను పట్టుకుని ఆడుకుందాం అనుకున్నాడు. అంచేత కేరింతలు కొడుతూ ఆ పాముకు ఎదురెళ్తున్నాడు వీడు. అది వస్తూ ఉంది, వీడు పారిపోవడం కాదు, ఎదురెళ్తున్నాడు. ఈ సీను పిల్లవాడి అమ్మ చూసింది. ఒకసారి మీరు అలాంటి పరిస్థితే వస్తే ఊహించుకోండి ఒకసారి. ఇప్పుడు అలా ఆ తల్లి చూసింది, ఆవిడ భయకంపితురాలైపోయింది, గజగజ వణికిపోయింది. పరుగు పరుగున వెళ్ళి ఆ పిల్లవాడిని ఎత్తుకుని బయటకు తీసుకొచ్చేసింది. అప్పుడు ఆడు ఏం చేశాడంటే, వాడు ఎంతో ఆసక్తిగా వెళ్తున్నాడు. కొత్త బొమ్మ దొరికింది, కొత్త ఆట వస్తువు దొరికింది, దాన్ని పట్టుకుని ఆడుకుందాం అనుకుంటే వాళ్ళ అమ్మ ఏం చేసిందంటే వాడి కోరిక తీరకుండా, వాడి సరదా తీరకుండా వాడిని పట్టుకుని యువతకి లక్కొచ్చేసింది. అప్పుడు ఆ చిన్న పిల్లోడు తల్లిని విరోధిగా భావించేటప్పుడు తాను ఆడుకోవడానికి పొందాలనుకున్న వస్తువును పొందనివ్వలేదని, తన తల్లి అలా చేసిందని ఇంకేం చేస్తాడు వాడు? ఆ టైంలో ఏం చేయగలడు? అంతులేని బాధ పడ్డాడు. అటు చేయగలిగింది ఏంటి? ఇంకా గుక్కబెట్టి ఏడ్చాడు. మూడు పూట్ల పాలిచ్చి ఆడి ఆకలి తీరుస్తున్నటువంటి తల్లి ఇప్పుడు వాడికి శత్రువు అయిపోయింది. ఆడికేం అర్థం కాలేదు అక్కడ పొజిషన్. తల్లి శత్రువు అనుకుంటున్నాడు. గర్భంలో ప్రవేశించినప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి ఎంత ప్రేమగా చూస్తే కదా తల్లి వాడు ఆ స్థాయికి ఎదిగాడు. అయ్యేవాడికి అనవసరం, సరదా పడి ఆడుకుందామంటే ఆ వస్తువు దక్కనివ్వలేదు. ఆ కోపంతో ఇంకేం చేయలేడు, గుక్క పెట్టి ఏడుస్తున్నాడు. అది పొజిషన్. అలాగే నేను ఇక్కడ భగవంతుడు భక్తుడు అనే పదం పక్కన పెట్టి పూర్ణాత్మ ధ్యానులు అనే పదం వాడుతున్నాను, గుర్తుపెట్టుకోండి. అలాగే ధ్యానులు విషసర్పాల్లాంటి కోరికలు కోరుకొని వాటి కోసం ప్రయత్నిస్తూ ఉంటే సమస్తము తెలుసున్నటువంటి, అన్నిటి గురించి అందరి గురించి తెలిసినటువంటి సర్వమయుడైన పూర్ణాత్మ ఈ ధ్యానుల కోరికలు విఫలం కావిస్తుంది.